శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను కుర్తాళపీఠం శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి గురించి కొన్ని విషయాలు తెలియజేయబోతున్నాను. ముందుగా ఆయన పాదపద్మములకు నమస్కరిస్తూ, దాదాపు 5 సంవత్సరాల నుంచి నేను భారతీ స్వామి వారిని, సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారిని, రమ్య మాతాజీ గారిని నేను కలుస్తూ వస్తున్నాను. వారిచ్చిన మంత్రదీక్షలు తీసుకొని దాని ప్రకారం మంత్రసిద్ధి కొంచెం వరకు పొందుతూ వస్తున్నాను. వాళ్ళు విశాఖపట్నంలో కానీ, తిరుపతిలో కానీ, హైదరాబాద్లో కానీ ఎప్పుడు అవైలబుల్గా ఉన్నా నేను వెళ్ళి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని వస్తూ ఉంటాను. అయితే గురువుగారు సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు కాళీ సాధన చేశారు. ఆయనది స్వస్థలం గుంటూరు. అప్పుడు ఆయన గుంటూరు కాలేజీలో ప్రిన్సిపల్గా చేసేవారు. ఇప్పుడు గుంటూరులోని స్వయం సిద్ధ కాళీపీఠంలో అర్చిస్తున్న కాళీ విగ్రహం ఆయన అంతకుముందు జన్మలో ఆ కాళీ అమ్మవారి విగ్రహానికి ఆయన పూజలు చేసి ఆ అమ్మవారి ఉపాసన చేశారన్నమాట. ఆయన ఒకరోజు ధ్యానంలో విశిష్టమైన అనుభవం పొందారు. ఎక్కడో అడవిలో వెళ్తున్నట్టు అతనితో పాటు కొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నారంట. ఆ రాత్రి విశ్రమించి పొద్దున్నే లేచేసరికి ఎవరూ లేరు. అలాగే ఆ స్వామివారు ఆ ధ్యానంలోనే అలా ముందుకు అలా వెళ్తూ ఉన్నారు. అక్కడికి వెళ్తూ ఉండగా ఒక ఆశ్రమం వచ్చింది. ఆ ఆశ్రమంలో శ్రావణ ఛాయతో బలంగా ఉన్న ఒక దీర్ఘదేహుడు, విరబోసిన జుట్టు, గడ్డం కల ఒక అతను స్వామివారిని చూసి నమస్కరించి, అయ్యారండి, నేను మీకోసమే చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాను. నేను మీ శిష్య పరంపరలో ఒక వాడిని. ఇక్కడున్న ఈ కాళీదేవతని చాలా సంవత్సరాల నుండి నేను పూజిస్తున్నాను. నా వయసు ఇప్పుడు 160 సంవత్సరాలు. హిమాలయాలకి వెళ్ళాలనిపిస్తుంది. మీ ఆజ్ఞ కోసం వేచి ఉన్నాను స్వామి అని చెప్పి సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారిని కోరడం జరిగింది. అతనితో పాటు అతని తండ్రి కూడా అక్కడ ఉన్నాడు. అతను ఏంటంటే కొంచెం పొట్టిగా బంగారు రంగుతో ఉన్న ఒక వృద్ధుని వయసు, అతనిది 300 సంవత్సరాలు. అయితే ఆ వృద్ధ ఆయన గురువుగారితో, సిద్ధేశ్వరానంద భారతీ స్వామితో ఏం చెప్పారంటే, సిద్ధేశ్వర, జన్మ మారటం వల్ల ఈ విషయాలన్నీ మీకు స్మృతికి రావడానికి కొంత సమయం పడుతుంది ఇక్కడ అని అతనికి పూర్వ జన్మలో గురుకృప వల్ల నాకు దివ్యత్వం లభించింది. ఇక్కడ పూజిస్తున్న ఈ కాళీ విగ్రహాన్ని నేను మీకు అప్పచెప్తున్నాను.
కావున మీరు ఈ విగ్రహాన్ని మనం అంతకుముందు జన్మలో ఇక్కడ మనం కలిసి పూజ చేసాం, అమ్మవారి ఉపాసన తీసుకున్నాం, కాబట్టి ఇది నేను మీకు అప్పగిస్తున్నాను, నేను హిమాలయాలకు వెళ్తున్నాను, దీన్ని మీరు ఉంచండి స్వామి అని చెప్పారు. అలాగా ఆ స్వప్నంలో ఆ దర్శనం జరిగిన కొద్ది రోజులకే వారు సంకల్పించిన సిద్ధ సాకారం వల్ల కాళీ విగ్రహం గుంటూరులోని వారి ఆశ్రమంలో ప్రత్యక్షమైంది. దానికి ఆలయం కట్టించి పూజలు చేయడం జరిగింది. అక్కడ ఒక హోమగుండాన్ని అమ్మవారి ఎదురుగా ఏర్పాటు చేసి దానిలో నిత్యం హోమాలు జరిగేటట్లు ఏర్పాటు చేశారన్నమాట. అందులో అగ్ని ఎప్పుడు ఆరదు. నేను కూడా 4-5 సార్లు మంగళగిరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన సిద్ధేశ్వర స్వయం సిద్ధ కాళీపీఠానికి వెళ్ళినప్పుడు చూడటం జరిగింది. ఆ చూసిన వెంటనే నేను ఒక 1 year back దాని వీడియో కూడా తీసి పెట్టాను, మీకు అక్కడ లింక్ కూడా ఇస్తాను మీకు. అయితే ఆ హోమంలో ఎంత ఆహుతులు వేసినా సరే, ఏం చేసినా సరే అక్కడ దేవతలు వచ్చి స్వీకరిస్తారని అక్కడ నమ్మకం. అది ఏ కోరికనైనా హోమం చేయించినా అది సిద్ధిస్తుంది. ఆ హోమ నిర్వహణకు జన్మాంతర శిష్యుడు, తీవ్ర సాధకుడైన ఒక దేశిరాజు అప్పాజీని అక్కడ గురువుగారు పెట్టడం జరిగిందన్నమాట. అతను కూడా కిందటి జన్మలో ఒక కొండ మీద దేవి ఆలయంతో పాటు శిష్యునిగా తీవ్ర సాధన చేశాడు గురుగారు పూర్వజన్మలో ఉన్నప్పుడు. ఆ కొండ మీద పూజిస్తున్న ఆ దేవత అనుగ్రహించింది. అప్పుడు ఈ కాళీ విగ్రహాన్ని చూపించి శిష్య పరంపరగా ఉండాలని గురువుగారు కోరడంతో ఆయన అక్కడ తీవ్రమైన సాధనలు చేస్తున్నారన్నమాట. అయితే అక్కడికి వచ్చిన హోమాలు చేయించుకున్న కొన్ని వందల మంది, వేల మంది వాళ్ళ కష్టాలు పోగొట్టుకొని కాళీదేవి అనుగ్రహం అనవద్యంగా అనితర సాధ్యంగా ప్రకాశిస్తుందన్నమాట.
రిటైర్మెంట్ అయిన తర్వాత, ప్రిన్సిపల్గా రిటైర్మెంట్ అయిన తర్వాత ఆయన సన్యాసులు అని చెప్పి ఇంట్లో వాళ్ళ అనుమతితో ఆయన సన్యాస దీక్ష తీసుకొని ఉన్నారు. ఆ తర్వాత ఆయన కొన్నాళ్ళు బృందావనంలో గడిపారు. అక్కడ రాధాదేవి ఉపాసన చేశారు. ఆ తర్వాత ఆయన ఎక్కువగా భైరవ ఉపాసన చేశారు. అందుకే ఇప్పటికి కూడా ఆ స్వామి వెనకాతల ఎప్పుడూ భైరవుడు ఉంటూనే ఉంటారు. ఇలాంటిది ఒకటి ఒకసారి 1997లో ఒక ఫోటోగ్రాఫర్ కుర్తాళం పీఠంలో స్వామివారు ఉన్నప్పుడు ఫోటో తీస్తే ఆయన దగ్గర ఆ ఫోటోలో ఒక కుక్క ఉన్నట్టు కనిపించిందంట. ఆ ఫోటోగ్రాఫర్ ఆశ్చర్యంతో, అయ్యా మీ పక్కన కుక్క లేదు, కానీ మీ పక్కన ఈ కుక్క ఉన్నట్టు ఈ ఫోటోలో వచ్చింది అని అంటే, వెంటనే పీఠాధిపతుల వారు భైరవుడు ఎప్పుడు నాతోనే ఉంటారు అని చెప్పి నవ్వుతూ సమాధానం చెప్పారట. ఆ తర్వాత ఆ ఫోటోగ్రాఫర్ తెలుసుకున్నారు, గురువుగారు ఎక్కువ, పీఠాధిపతి వారు ఎక్కువ భైరవ ఉపాసన చేస్తారు అని చెప్పి.
ఇంకా ఆయన మహత్యాలు ఎన్నని చెప్పలేము. ఆయన ఎక్కువ కాళీదేవిని ఉపాసిస్తారు. ఆయన పూర్వజన్మలో దాదాపు 500-600 సంవత్సరాల క్రితం నుండి ఆయన కాళీ ఉపాసన చేస్తూ వచ్చారు. ఆయన ఆ జన్మలో ఉన్నప్పుడు కాళీదేవిని ఉపాసించి, కానీ ఇప్పటికి కూడా ఆ ఇల్లు గుంటూరులోనే ఉంది. దాని అడ్రస్ ఇస్తాను, మీరు అక్కడికి వెళ్ళి చూడొచ్చు. నేను కూడా ఇంతకుముందు వీడియోలో నేను అక్కడ స్వయంగా వెళ్ళాను. మూడు స్వయంభూ కాళీ మందిరానికి వెళ్తాను. వెళ్ళి అక్కడ చూశాను. నేను ఫస్ట్ టైం అయితే చాలా ఇంప్రెస్ అయ్యాను. అక్కడ అమ్మవారు కాళికాదేవి చూస్తున్నట్టే ఉంటుంది, మన వైపు చూస్తున్నట్టే. ఆ వీడియో లింక్ ఇస్తాను, మీరు కూడా చూస్తే ఎంతో ఆశ్చర్యపోతారు. ఇంకా అక్కడ కాలభైరవుడు మహోగ్ర రూపుడై ఉంటారు. కాలభైరవ వాహనం కుక్క. ఆ కుక్క కూడా చాలా బాగుంటుంది. ఇన్ఫ్యాక్ట్ అది నాకు ఇంట్లో రాట్ వీలర్ ఉంది. సేమ్ అదే ధ్యానంలో ఉండి అదే తీక్షణంగా చూస్తున్నట్టు నాకు అనిపించింది. దాన్ని కూడా నేను మీకు సర్కిల్ చేసి ఆ వీడియోలో నేను చాలా క్లియర్గా చూస్తాను. ఈ మూడు చాలా ఆశ్చర్యం అనిపించింది. అక్కడ అమ్మవారు, ఇక్కడ కుక్క, కాలభైరవుడు తీక్షణంగా కోపంగా చూడడం, ఇవన్నీ నాకు ఎందుకు అర్థం కాలేదు. మీరు కూడా అక్కడ గుంటూరులోని స్వామివారి ఇంటికి వెళ్తే అక్కడ అమ్మవారిని చూస్తే మీకే తెలుస్తుంది. కానీ అక్కడ అమ్మవారి ఎదురుగుండా హోమగుండం ఉంటుంది. అందులో ఎప్పుడూ ఆ హోమగుండంలో అగ్ని ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక హోమం జరుగుతూనే ఉంటుంది. అందులో ఆహుతులు వేస్తే దేవతలే స్వయంగా వచ్చి తీసుకుంటారని చెప్పి ప్రతీక. అయితే స్వామివారికి కాళీదేవి వారి ఇష్టదేవత. 500-600 సంవత్సరాల క్రితం వారి కోసం హిమాలయాల్లో అవతరించి ఆయన తపస్సుకు మెచ్చి దీర్ఘాయు ఇచ్చిన దేవత. ఆ దేవత విగ్రహ రూపంగా ఆకాశ మార్గంలో రావటం, స్వామివారు గుంటూరులో ఆ దేవతకు మందిరం కట్టించి పూజించడం, ఇది అందరికీ తెలిసిన విషయం. ఆ కాళీదేవత స్వామివారి పూజలు అందుకుంటూ అనేక వేదములైన అనుగ్రహాలను కూడా చూపించేది మాట. అక్కడ ఎవరైనా ఏమైనా కోరిక కోరుకొని హోమం చేస్తే తప్పకుండా తీరుతుందని చెప్పి గురువుగారు కూడా చెప్తారు. ఇక్కడ నాకు గురువుగారు గురుగారు అని వచ్చేస్తుంది, అంటే మన కుర్తాళం పీఠాధిపతి వారు. అప్పుడప్పుడు కాళీదేవత కూడా మన గురువుగారితో మాట్లాడుతుంది. అంటే 600 ఏండ్లకు ముందు మన గురువుగారు కుర్తాళం పీఠాధిపతి గారు సిద్ధ భైరవునిగా, భైరవనాథునిగా యోగి మండలిలో ప్రకాశించావు, మళ్ళా అదే పునరావృతం అవుతుంది అని చెప్పి ఆమె చెప్తూ ఉండడం, భైరవ అనుగ్రహం కలిగిన దాకా అక్కడే ఉండు అని చెప్పి అమ్మవారు చెప్పారన్నమాట. కావున మీరు తప్పకుండా కుర్తాళం పీఠాధిపతి సిద్ధేశ్వర భారతీ నంది స్వామి వారి ఆశీస్సులు తీసుకోండి. అలాగే అక్కడ రమ్యమాత కూడా ఉంటారు, ఆమె ఆశీస్సులు కూడా తీసుకోండి. గురుగారు ఎక్కువ కుర్తాళం పీఠంలో కానీ, తర్వాత ఇక్కడ తిరుపతిలోని రాయల చెరువు దగ్గర సిద్ధులకొండ దగ్గర అక్కడ శక్తిపీఠం అనేది ఉంది, అక్కడ మరకత కలిగి ఉన్నారు అక్కడ అమ్మవారు.
తర్వాత ఇక్కడ విశాఖపట్నంలో లలిత పీఠం, తర్వాత హైదరాబాద్లో ప్రత్యంగిర వారాహి పీఠం ఉంది, అక్కడ కొత్తపేట దగ్గర, అక్కడ కానీ వస్తూ ఉంటారు. మీకు ఆయా వేళ సందర్భానుసారం స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఆయన కృపకి పాత్రలవుతారని కోరుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ స్వయం సిద్ధ కాళీపీఠం అనేది గురువుగారి ఇంట్లో ఉంటుంది. కానీ గురువుగారు ఇంట్లో ఉండరు, ఈ ఆశ్రమాల్లోని పీఠాల్లోనే ఉంటారు ఎక్కువగా. కావున తప్పకుండా మీరు అమ్మవారి ఆశీస్సులు కూడా, స్వయం సిద్ధ కాళీమాత ఆశీస్సులు కూడా తీసుకుంటారని కోరుకుంటూ స్వస్తి. శ్రీ మాత్రే నమః.